హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 546వ నామం, 5 అక్షరాల నామం బంధమోచని. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం బంధమోచన్యైనమః అని చెప్పుకోవాలి. బంధముల నుంచి విముక్తి కలిగించున్నది అని చెప్పి దీనికి స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. బంధాలన్నింటినీ బయటపెట్టే తల్లి. ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి పులోమజార్చిత నామానికి ఈ నామానికి కూడా సంబంధం తెలుస్తుంది. శచీదేవి తనకి ఉన్న చిక్కు నుంచి బయటపడింది. పాప శాప బంధంలో ఉన్నటువంటి తన భర్త అయినటువంటి ఇంద్రుడు కూడా బయటపడ్డాడు దీనివల్ల. ఈ బంధమోచని అంటే అజ్ఞానానుబంధాన్ని కూడా విముక్తి కలిగించేటువంటి తల్లి. మృత్యోర్ముక్షీయమామృతాత్, అమ్మ నన్ను మృత్యుబంధం నుంచి విడిపించు, అమృతంతో మాత్రం బంధాన్ని తెంపద్దు. అమృతంతో బంధాన్ని కలిగించు అనకుండా అమృతంతో బంధాన్ని తెంపద్దు అని చెప్తున్నారు. మృత్యువుతో బంధం కొత్తగా వస్తోంది, అది నాకు వద్దమ్మా, అది తెగిపోవాలి. మృత్యువుతో బంధం అంటే మనకు వచ్చే చావు కాదు, మృత్యువుతో బంధం అంటే అజ్ఞానం. ఈ అజ్ఞానం నాకు వద్దమ్మా. అమృతంతో బంధం అంటే పరమాత్మతో అన్నటువంటి అనుబంధం, ఇది నిజమైన బంధం. మృత్యువుతో బంధం అనేది కల్పితం, అమృతంతో ఉన్నటువంటి పరమాత్మ స్వరూపమైనటువంటి దాంతో ఉన్నటువంటి బంధం సహజం. ఈ సహజమైన బంధాన్ని ఉంచు, ఆ కొత్తగా వచ్చిన బంధం నాకు వద్దమ్మా తెంపేయి అని చెప్పి అమ్మని అడగటం అనమాట. అదే అజ్ఞాన బంధాన్ని వదలడం అనేది మనంతట మనకు వల్ల కాదు. ఆ అజ్ఞానానుబంధాన్ని వదలాలి అంటే అమ్మవారి జ్ఞాన సంబంధమైనటువంటి బంధం మనకు ఉండాలి. అమ్మ పశుపాశ విమోచని అనే నామం దగ్గర మనం ఈ నామాన్ని కూడా చెప్పుకున్నాం. ఇంకొక అర్థం ఉంది, బంధమోచని అంటే ఈవిడ దుర్గాదేవికి విశేషనామంగా ఇది చెప్పబడుతోంది. ఇది ఒక విశేషమైన శక్తి. కారాగ్రహ శృంఖలాల చేత బంధించబడినటువంటి వారిని కూడా విడుదల చేయగలదు. అలా అంటే అర్థం ఏంటంటే మనం ఏదో తప్పులు చేసేసి జైల్లో కూర్చొని దుర్గా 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 నీ నామాన్ని చెప్పుకుంటే అది బయటకు వస్తుందని కాదు. మన పని మనం చేసుకుంటున్నా కలియుగ ధర్మం ప్రకారం మన మీద అనవసరమైన అపనిందలు, మనము చెయ్యని వాటికి అనుభవిస్తున్నటువంటి శిక్షలు, ఇవన్నీ కూడా మనం దానివల్ల ఏదన్నా బంధంలో, కారాగృహంలో కానీ లేదా అపవిత్రమైనటువంటి బంధాలలో కానీ మనం గనక ఇరుక్కుపోతే వాటన్నిటినీ దూరం చేయగలిగినటువంటి శక్తి ఈ బంధమోచని అనేటువంటి నామానికి ఉంది. పూర్వం రోజుల్లో శత్రురాజ్యాలు వచ్చి రాజ్యాన్ని జయించి ఆ రాజుల్ని బంధించేవాళ్ళు. ఆ రాజు వాళ్ళ మీద యుద్ధానికి వెళ్ళకపోయినా వాళ్ళకున్న బలిమితో వచ్చి మీద పడిపోయి రాజుని బంధించి తీసుకెళ్ళి కారాగృహంలో పడేసేవాళ్ళు.
మరి వాళ్ళకప్పుడు ఏంటి దిక్కు? రాజు ధర్మాత్ముడే, పక్కవాడి రాజ్యకాంక్షకి ఈ రాజ్యం బలైపోయింది, ఇక్కడ అధర్మం. అందుకని ఇలాంటి వాళ్ళు కాపాడాలంటే ఏం చేయాల్సి వచ్చేది? అమ్మవారి నామాన్ని, అమ్మవారి మహిమల్ని మననం చేసుకుంటూ ఉంటే ఇలాంటి శత్రుబాధ లేకుండా ఉండేది. ఒకవేళ ఏదన్నా పొరపాటున కనుక బంధించబడ్డా కూడా బయటకు వచ్చేవాళ్ళు. మనకి అనేక రకాలైనటువంటి చిక్కుముడల నుంచి బయటపడాలంటే దుర్గాదేవిని ఆశ్రయించాలి. ఒక్కొక్కప్పుడు ఎంత సాధకుడైనా, ఎంత గొప్పవాడైనా మానవ సహజమైనటువంటి పొరపాటు జరుగుతూ ఉంటుంది. ఆ పొరపాటు వలన ఒక బంధము, ఒక శిక్ష ఏర్పడినప్పుడు అతడు పశ్చాత్తాప్తుడై, అమ్మా ఇక ఇలాంటి పనులు నేను చెయ్యను, ఈ బంధం నుంచి నన్ను బయటపెట్టు తల్లి అని చెప్పని అమ్మని కనుక వేడుకుంటే అది చాలా త్వరగా క్షేమంగా అమ్మ ఆ బంధాన్ని విడిపిస్తుంది. ఈ బంధమోచని అనేటువంటి శక్తికి సంబంధించి ఈ బంధమోచని శక్తికి సంబంధించినటువంటి అనేక వృత్తాంతాలు ఉన్నాయి. ఒకప్పుడు ఏకావళి అనేటువంటి రాజ్యకన్యని కాలకేతు అనేటువంటి ఒక అసురుడు బంధించి తీసుకెళ్ళిపోయాడు. ఈ ఏకావళి చెలికత్త ఒకటి ఉంది, యశోవతి అని. ఈ కాలకేతుడు ఏకావళిని ఎక్కడ బంధించాడు అనేది ఎవరికీ తెలియదు. యశోవతి అమ్మవారి ఉపాసకురాలు. మా రాణి క్షేమంగా రావాలని ప్రార్థిస్తే అప్పుడు అమ్మవారి అనుగ్రహంతో ఆ కాలకేతు సంహరింపబడి క్షేమంగా రాజ్యానికి వచ్చి బంధమోచనం చేయించుకుంది. ఇది దేవీ భాగవతంలో చెప్పారు. అలాగే ఉషా పరిణయం, ఇది ఒక అద్భుతమైన చరిత్ర. ఇందులో ఉషాదేవికి చిత్రలేఖ అనేటువంటి చెలికత్తె ఉంది. దేవీ భాగవతం ఈ చిత్రలేఖ అమ్మవారి యొక్క కళాంశగా చెప్తుంది. ఇదే విధంగా ఉషా పరిణయంలో అనిరుద్ధుణ్ణి బాణాసురుడు బంధించి చిత్రలేఖ సాయంతో ఉషాదేవి గృహంలోకి లోపలికి వెళ్ళగలుగుతాడు. అనిరుద్ధుణ్ణి బాణాసురుడు బంధిస్తే ఆ బాణాసురుడు చెర నుంచి తప్పించుకొని ఈ అనిరుద్ధుడు చిత్రలేఖ సహాయంతో ఉషాదేవి గృహంలోకి వెళ్తాడు. ఆయనంతటా ఆయన వెళ్ళలేకపోయాడు, శక్తితో వెళ్ళగలిగాడు. ఉషా అనిరుద్ధుల సంభాషణ జరుగుతున్నప్పుడు బాణాసురుడు వచ్చి ఈ అనిరుద్ధుణ్ణి నాగపాశంతో బంధించాడు. అట్లా అనిరుద్ధుడు నాగపాశ మంత్రబద్ధుడై బాధపడుతూ ఉన్నాడు. ఆ సమయంలో లోక సంచారి, త్రిలోక సంచారి నారదుడు సూక్ష్మదేహంతో అక్కడికి వెళ్ళి, నన్ను కృష్ణుడు పంపించాడయ్యా, నిన్ను దుర్గాదేవి ఉపాసన చేయమని చెప్పాడు, కాబట్టి నువ్వు ఆ ఉపాసన చేయి, ఇదిగో ఈ దుర్గానామాలన్నింటినీ కూడా నువ్వు స్మరిస్తూ ఉండు అని చెప్పి, ఉపాసిస్తూ ఉండు అని చెప్పి చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆయన కూడా ఉషాదేవి దగ్గరికి వెళ్ళి అమ్మ అనిరుద్ధుడు వస్తాడులే అని చెప్పి వెళ్ళిపోయాడు. ఈ మంత్రాన్ని చేసుకుంటూ అనిరుద్ధుడు సాధనలో ఉన్నాడు. ఆ మంత్ర బలం వల్ల కొంతసేపటికే అనిరుద్ధుడు ఈ పాశబంధనం నుంచి విముక్తుడయ్యాడు. అది పురాణాల్లో ఉన్నటువంటి ఒక చిన్న కథ. ఇలా పాశబంధాన్ని పోగొడుతుంది కాబట్టి ఆ తల్లి బంధమోచని. ఏవం స్తుతా తదా దేవి దుర్గా దుర్గా పరాక్రమ బద్ధం బాణాపురే వీరమనిరుద్ధం జయోచయేత్ అని చెప్పి హరివంశం గ్రంథంలో చెప్పారు. అన్ని రకాల బంధాల నుంచి మనల్ని బయటపెట్టే తల్లి కనుక బంధమోచని. కట్టులను విడిపించు గట్టాడపడుచు అన్నాడు ఆదిభట్ల నారాయణదాస్ గారు. గట్టు ఆడపడుచు అంటే, గట్టు అంటే పర్వతం, పర్వతం యొక్క ఆడపడుచు అంటే పార్వతీదేవి. ఆవిడ ఏం చేస్తుందిరా అంటే కట్టులన్నింటినీ విడిపిస్తుంది. ఇది ఆదిభట్ల నారాయణదాసు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి ఒక అర్థం. ఇలా అంటే ఇవన్నీ మనం క్రోడీకరించుకుంటే బంధమోచని అమ్మ. మనం ఎటువంటి పాశంలో బంధించబడినా, బంధించడం అంటే తీసుకెళ్ళి కారాగృహంలోనే పారేయడం కాదు, ఏదన్నా వ్యామోహాలకి మనం బంధితులమైనా కూడా, ఏదైనా వదులుకోలేని వ్యసనాలకి మనం బంధీకృతులమైపోయి
ఆ బంధాల నుంచి విడిపడాలని మనకి మనస్ఫూర్తిగా ఉంటే అమ్మ కాళ్ళు పట్టుకుంటే ఆ బంధాల నుంచి విడిపడిపోయి మన కొత్త జీవితానికి మనకి దారి చూపిస్తుంది అమ్మ. ఓం ఐం హ్రీం శ్రీం బంధమోచన్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః.